దానికైతే వాటర్ ఫాల్ కింద అయితే వచ్చాము. కానీ అలా మా అందరు వాటర్ ఫాల్కి వచ్చిన ఆనందం అయితే వేరే లెవెల్ మా వాడికైతే. ఫైనల్గా అయితే లోద్ధ వాటర్ ఫాల్కి అయితే వచ్చినాము. చూడండి, అవే కనబడుతుంది లోద్ధ వాటర్ ఫాల్. ఇంకా మేము లోపల వెళ్ళడానికి అయితే ఒక నాలుగు వందల మీటర్ల లోపలికి వెళ్తే ఆ వాటర్ ఫాల్ కింద పడే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఇక్కడ రావడానికి అయితే సాలూరు నుంచి దాదాపుగా అయితే ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మేము వెహికల్ ఉంచిన ప్లేస్ నుంచి మూడు కిలోమీటర్స్ పైకి నడిచినాము. దాదాపుగా రెండు గంటల సమయం పట్టింది. మేము వస్తూ ఉండగా అయితే మధ్యలో ఎండ వేసుకొని సాయంత్రం ఫోర్ థర్టీ అయిపోయింది ఇక్కడ చేరుకునేసరికి. ఆ టైం వల్ల పడడం వల్ల అయితే మేఘాలు మొత్తం చుట్టూ కమ్మేసుకొని ఒక అరగంట సేపు అయితే ఈ వాటర్ ఫాల్ అయితే మొత్తం కమ్మేసింది. ఆ టైంలో అయితే వెళ్ళిపోదామని అనుకున్నాము, కానీ కొద్దిసేపు ఆగేసరికి ఈ వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్ లొకేషన్ అయితే వచ్చింది. ఎవరైనా ఈ వాటర్ ఫాల్కి వచ్చేటప్పుడు అయితే దాదాపుగా మన సీతంపేట నుంచి పాలకొండ నుంచి ఎవరైనా వచ్చుంటే చాలా ఎర్లీ మార్నింగ్ బయలుదేరే అవకాశం అయితే చూడండి. మాలాగా టెన్ లెవెన్ ఆ టైం బయలుదేరితే ఈవినింగ్ అయిపోద్ది. ఈవినింగ్ టైం చేరుకుంటే లొకేషన్ అస్సలు కనబడదు, మొత్తం పొగ మంచుతో అయితే కన్ కం కప్పేస్తుంది. ఈ వాటర్ ఫాల్ చేరడానికి ఇప్పుడైతే కొద్దిగా అయితే బాగుంది, ఎందుకంటే ఇప్పుడిప్పుడే రోడ్లు బాగు చేస్తున్నారు కనుక రోడ్డు అంతా నడబడి నడుచుకుంటూ వచ్చేవచ్చు. వెహికల్ ఎంత లాంగ్లో ఉంచుకున్నా దారి అయితే బాగానే ఉంటుంది కనుక సింపుల్గా వచ్చేవచ్చు. కానీ మేము రాకముందు ఇంటికి ముందు వచ్చే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడేవారని తెలుస్తుంది. ఎందుకంటే మేము నడుచుకుంటూ వచ్చిన దారి చూడండి ఈ విధంగానే ఉంది, స్టార్టింగ్ నుంచి ఈ విధంగానే ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఈ సంవత్సరం నుంచి అయితే కొద్దిగా రోడ్డు బాగు చేయడం జరిగింది. కానీ కానీ ఈ వర్షాల కారణంగా అయితే కొద్దిగా అయితే ఆగిపోయింది. మరో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే పూర్తిగా రోడ్డు అయిపోయే అవకాశం వచ్చేటప్పుడు అయితే ఎవరైనా టూరిస్టులు వస్తే చాలా సూపర్గా అయితే ఈ వాటర్ ఫాల్కి అయితే ఏ కష్టం లేకుండా రీచ్ అవుతారు. కానీ ఈ మధ్యన వచ్చే వాళ్ళు మాత్రము నడక తప్పదు, వెహికల్ పైకి వరకు అయితే రాదు. ఈ వాటర్ ఫాల్ అయితే మూడు వందల నుంచి నాలుగు వందల అడుగుల హైట్ నుంచి అయితే పారుతుంది చాలా సూపర్గా. మబ్బుల వల్ల అయితే క్లారిటీగా అయితే వాటర్ ఫాల్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత అయితే టైం గడిచే కొద్ది అయితే భయంకరంగా వాతావరణం మారుతుంది. ఎందుకంటే ఈ సీజన్ వర్షాకాలం కనుక ఏ క్షణంలో అయినా గట్టిగా వర్షం పడే అవకాశం ఏర్పడుతుంది. అందుకే ఎవరైనా టూరిస్టులు ఈ వాటర్ ఫాల్ చూడడానికి వస్తే ఎర్లీగా వచ్చుకొని ఆఫ్టర్నూన్ కల్లా చూసి ముగించుకొని అయితే తిరిగి వెళ్ళిపోవడం బెటరు. మాలాగా ఈవినింగ్ వరకు వెయిట్ చేసుకుని ఎంజాయ్ చేసుకుని వెళ్తామంటే మాలాగా అద్దంగా బుక్ అయిపోతారు. ఎందుకంటే మేము ఈ పొగ మంచులో కొద్దిగా సినుకులతో తడిసి ఈ వాటర్ ఫాల్ చూడడానికి చాలా ఇబ్బంది అయితే పడ్డాము. కానీ మేము ఇబ్బంది పడడం వల్ల అయితే తప్పేం లేదు, సూపర్ వాటర్ ఫాల్ అయితే చూడగలిగాము. మేము ఈ వాటర్ ఫాల్ చేరుకోవడానికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత కష్టం అనుభవించామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎందుకంటే దారి సరిగ్గా ఉండదు.
ఆటో ఇక్కడ ఉంచాను, ఆటో ఇక్కడ ఉంచి ఇక పైన నడు. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటే ఇదిగో పైకి సగం ఎక్కిన తర్వాత రోడ్డు, ఈ రోడ్డు ఈ సిన్సెట్ టర్నింగ్ దగ్గర ఉంటుంది. ఈ టర్నింగ్ నుంచి పక్కకు వే అయితే తిరగాలి. మామూలు పొలాల గట్ల నుంచి ఆ జిల్లంకల చెట్టు నుంచి అవతల కొండ తిరిగిపోవాలి. ఇది ఈ సిన్ చెట్టు ఎవరైనా ఎప్పుడైనా వచ్చుంటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్పెషల్గా బోర్డు అంటూ వేయట్లేదు. వాటర్ ఫాల్కి వాటర్ ఫాల్కి వెళ్ళే దారిలో అయితే అందమైన లొకేషన్తో చాలా సూపర్గా అయితే ఉంటాయి.
ఈలో భాష మనకు అర్థం చేసుకోము.
లొద్ద విలేజ్లో రోడ్డు పక్కన అయితే మా దాదాపుగా ఒక ఐదుగురు పిల్లలు అయితే దశలయ్యారు. వీళ్ళైతే తెలుగు మాట్లాడుతుంటే అసలు అర్థం కావట్లేదు. మేము తెచ్చుకున్న కద్యం అయితే ఒకటి ఇచ్చి అలా మేము వెళ్ళిపోతున్నాము. వాటర్ ఫాల్కి వెళ్ళే దారిలో రోడ్డు మొత్తం అయితే ఈ విధంగా గండి అయితే పడిపోయింది. రోడ్డు మీదే వాటర్ వచ్చేస్తుంది. అందుకే వెహికల్స్ అయితే ఈ లోపల అయితే ఇంకేం రావు. ఇలా రోడ్డు ఉండడం వల్ల అయితే వాహనాలు అయితే చాలా రావట్లేదు పైకి. అందుకే దాదాపు అయితే చాలా దూరం నడిచి రావాల్సి వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అన్ని దాటుకుంటూ వెళ్ళాలి, చాలా కష్టంగా ఉంటుంది. మావాడైతే ఇంకా పాక్కుంటూ పైకి ఎక్కుతుండు.
పాకుంటే కిందకి వెళ్తాం తర్వాత రారా. ఒరే కళాశాలు నాకు తెలుసురా నువ్వు ఎంతసేపు.
కళ్ళజోడు పడిపోయి, కళ్ళజోడు పడిపోయి, స్పెక్స్ పడిపోయి. దొరికిందా? దొరికింది. లక్కే లక్కే, కమాన్ కమాన్. ఈ లోద్ధ వాటర్ ఫాల్ పైకి ఎక్కుతూ ఉండగా అయితే ఈ వాటర్ ఫాల్ అయితే ఫస్ట్ కనబడుతుంది. కానీ ఇది లోద్ధ వాటర్ ఫాల్ కాదు. ఆ లోద్ధ వాటర్ ఫాల్ నుంచి పడిన తర్వాత కింద గడ్డ పారుతూ ఉంటుంది కదా, అక్కడ పారుతూ ఉండగా ఇక్కడ మళ్ళీ ఒక స్టెప్ అయితే కనబడుతుంది. ఆ స్టెప్ వాటర్ ఫాలే ఇదా. ఇదిగో చాలా సూపర్గా అయితే కనబడుతుంది. మేమైతే ఇక్కడ స్టార్టింగ్లో ఈ వాటర్ ఫాల్ అయితే కనబడింది, కానీ ఇది లోద్ధ వాటర్ ఫాల్ కాదని చెప్పారు. నిజానికి మేము వీడియోలో ఫోటోలు చూసిన వాటర్ ఫాల్ అయితే ఇది కాదు. ఇక్కడ నుంచి ఇంకా పైకి ఎక్కితేనే ఆ వాటర్ ఫాల్ అయితే కనపడుతుంది. ఇంకా పైకి అయితే ఎక్కి ఆ వాటర్ ఫాల్ అయితే చూపిస్తాం మేము. సాయంత్రం అయిపోయింది. మేము వచ్చేసరికి అయితే త్రీ థర్టీ అయింది ఈ వాటర్ ఫాల్ చేరుకోవడానికి. ఇంకా చూడండి అక్కడ పొగ మంచులా కనబడుతుంది కదా, అదే అయితే వాటర్ ఫాల్. ఇంకా ఈ అప్పెక్కి దిగితేనే వాటర్ ఫాల్ అయితే చేరుకుంటాము. దాదాపు ఒక ఆరు వందలు ఏడు వందల మీటర్ల డిస్టెన్స్ అయితే కొండెక్కి దిగాలి. సాయంత్రం అయినా సరే చూడండి అక్కడ కొంతమంది అయితే ఇంకా ఉన్నారు. ఒక గ్యాంగ్ అక్కడ సందడి చేస్తున్నట్టుగా ఉన్నారు. మేమైతే కింద బండి ఉంచిన ప్లేస్ నుంచి కొంత దూరం నుంచి అయితే ఇదిగో ఇక్కడ కనబడుతున్న వాళ్ళైతే ఇద్దరు అయితే మాకు దశలయ్యారు. అలా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాము. వా వీలైతే ఇది ఇప్పుడే చేరిన నడక ఇదైతే వీళ్ళు ఇప్పుడే చేరినారు.
మేఘాలు అయితే ఒకేసారి కింద వచ్చుకొని మళ్ళా కొద్దిసేపు ఉండి మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు బాగుంది,
చల్ల గాలి తగులుతుంది.
అది మామ వెదర్.
మొత్తానికైతే వాటర్ ఫాల్ దగ్గరకైతే వచ్చాము, కానీ బ్యాడ్ లక్ వర్షము పొగ మంచు ఏకానికి వాటర్ ఫాల్ అయితే కనిపించుకుంటూ పోతుంది. అయినా
అలా మా అందరిని కాదు.
ఇవి కూడా తీయొచ్చు కదా, దారంలో పడుతుంది చూసావా?
ఎంట్రన్స్ కోసం ఈ వాటర్ ఫాల్ అయితే లొద్దా గ్రామం, కడుమ పంచాయతీ, సాలూరు మండలం, పార్వతీపురం మన్యం డిస్టిక్లో అయితే ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ ఎవరైనా చూడకపోతే అది చూసండి. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫీలింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేమైతే ఈ వాటర్ ఫాల్ కోసము చాలా దూరం నడుచుకుంటూ వచ్చినందుకు మాకైతే తృప్తి అనిపించింది. ఎలా అంటే వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్గా ఉందని ఉంది. వా, ఫైనల్గా వాటర్ ఫాల్కి అయితే చేరుకున్నాం. మొత్తానికైతే వాటర్ ఫాల్ కింద అయితే వచ్చాము. కానీ ఒక పక్క వర్షము, ఇంకో పక్క పైన నుంచి పడే వాటర్ అయితే మా మీద సినుకుల్లాగా వర్షంలాగా అయితే గట్టిగా పడిపోవడం వల్ల అయితే ఇబ్బంది అయిపోయాము. ఈ మేము తీసే కెమెరా ఫోన్ కూడా కెమెరా మీద అయితే వాటర్ పడిపోయి మబ్బు మొత్తం అయితే ఏర్పడుతుంది. దానివల్ల అయితే ఇక్కడ వీడియో తీయడానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. మబ్బు మొత్తం ఏ విధంగా కమ్మిందో ఈ వాటర్ ఫాల్ చుట్టూ అయితే చూసండి ఒకసారి. ఎక్కడ చూసినా అసలు కనిపించట్లేదు. ఇక్కడిక్కడే మా వాళ్ళు అయితే అంతగా కనిపించట్లేదు, మరీ సీట్ అయిపోయినట్టే. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వాతావరణము అస్సలు మాకైతే ఈరోజు అస్సలు అనుకూలించట్లేదు. ఎందుకంటే వర్షాకాలం పడడం వల్ల వర్షాలు పడడము, మబ్బులు మొత్తం కమ్మేస్తున్నాయి. మావాడైతే చూడండి పైన రాయి మీద తీసుకొని అయితే స్టిల్ అయితే ఏ విధంగా తీస్తున్నారో. వాటర్ ఫాల్కి వచ్చిన ఆనందం అయితే వేరే లెవెల్ మావాడికైతే. డాన్స్ వా, ఈ చలిలో ఈ ఇతని సరదా వేరే లెవెల్. వా, సరే. ఫైనల్గా ఈ వాటర్ ఫాల్ అయితే వర్షంలో తడిసి చూసి వెళ్ళిపోతున్నాము. ఈ వర్షంలో చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. ఎవరైనా ఈ వర్షం పడేటప్పుడు అయితే ఈ వాటర్ ఫాల్కి అయితే రావడానికి అయితే ప్రయత్నించకండి, ఎందుకంటే చాలా జారుగా ఉంది. మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి, స్నానాలు చేసుకోవడానికైనా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేమైతే అలా అడ్జస్ట్ అయిపోయి చూసుకుంటూ వచ్చినాము. వర్షం మొత్తం మారిపోయిన తర్వాత లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది. లైటింగ్స్ అయితే చాలా పేలైపోయింది. మేము అక్కడ సందడి చేసుకొని బయట వచ్చేసరికి చాలా అంటే చాలా టైం అయిపోయింది. కింద అయితే ఓపెన్ అయింది మబ్బులు. ఈ పైన అయితే మేము ఈ లోపల నుంచే వచ్చాము. మబ్బులు అయితే ఇంకా అక్కడ అలాగే ఉంది. లొకేషన్ అయితే చాలా సూపర్గా అయింది. కింద కనబడుతుంది కదా ఆ వాటర్, లోద్ధ వాటర్ ఫాల్ నుంచి వచ్చిన వాటర్ ఫాలే. ఈ లోపల ఇందాకలా చూపించాను కదా ఒక వాటర్ ఫాల్, ఆ వాటర్ ఫాల్ అయితే ఈ లోపలే ఉంది.